సార్, ఈ నగలు తీసుకొని డబ్బులు ఇవ్వండి. ఇవి గిల్ట్ నగలయ్యా, ఎవరు కొనరు. ఈ విషయం నాకు తెలుసులే గాని ఈ వారం రాశి ఫలాల్లో నేను పట్టిందల్లా బంగారం అవుతుందంట. ఈ పాటికి ఇవి బంగారంలా అయిపోయి ఉంటాయి. కాబట్టి నువ్వు నన్ను మోసం చేయలేవు. ఆ.
No, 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 no.
ఏంది కోడలి పిల్ల, కాపురానికి వచ్చినప్పటి నుండి ఈ డ్రెస్సులే వేసుకుంటున్నావు, చీరలు కట్టవా అసలు? ఎందుకు వచ్చిందిలే అత్తయ్య గారు, చీరలు కట్టుకుంటే మొగన్ని కొంగుకు కట్టేసుకొని ఆడిస్తుంది అని నన్ను ఆడిపోసుకుంటున్నారు అందరూ. అందుకే చీరలు కట్టడం మానేసిన. ఆ?
No, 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 no.
ఏమండి, గత జన్మలో నేను ఎన్నో పూజలు నోములు చేసుంటాను. అందుకే దేవుడు కరుణించి మిమ్మల్ని భర్తగా ప్రసాదించాడు.
నేను కూడా ఎన్నో కొన్ని పూజలు చేసుంటానుగా, మరి దేవుడు నాపై ఎందుకు కరుణ చూపలేదు? ఆ.
No, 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 no.
Doctor గారు, అసలు నాకు ఈ జబ్బు ఎలా వచ్చిందంటారు?
ఈ వ్యాధి నీకు వంశపారంపర్యంగా వచ్చింది. ఆపరేషన్ చేస్తే నయమవుతుంది.
బతికించారు డాక్టర్. ఆ ఆపరేషన్ త్వరగా మా తాతకు చేయించండి, మాకందరికీ తగ్గిపోతుంది.
ఆ.
No, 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 no.